టీజే న్యూస్కి స్వాగతం. ఈరోజు జైపూర్ మండలంలోని నర్వ గ్రామం SC కాలనీలో వాటర్ బోర్ మోటార్ ఖరాబ్ అయ్యి 10 రోజుల నుండి ఇబ్బంది పడుతున్నామని నాయకులు అంగిడి లింగన్నాని కోరగా తక్షణమే స్పందించి నేనున్నా అంటూ వెంటనే 23,000 రూపాయలు పెట్టి కొత్త మోటార్ అండ్ కొత్త స్టార్టర్ తెప్పించి తమ నాయకులు చెన్నూర్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ, మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రిక్కుల శ్రీనివాసరెడ్డి, అధ్యక్షులు ఎండి ఫయాజ్ ఆదేశాల మేరకు నాయకులు ఆగిడి లింగన్న వేయించడం జరిగింది. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేను ఉన్నా అని భరోసా ఇచ్చారు. ఇక ముందు ఎలాంటి పనులు ఉన్నా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజల సేవే నా లక్ష్యం అని అన్నారు. వాడ ప్రజలంతా ఆగిడి లింగన్నకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రామగిరి వెంకటేష్, వాడ ప్రజలు పాల్గొనడం జరిగింది.